ప్రాజెక్టు కాంగ్రెస్ పై కుట్ర చేసింది. 2022లో పెద్ద వరదలు వచ్చినా దానికి ఏం కాలేదు. ఎలక్షన్ మూమెంట్లో కొంచెం కుంగింది. ఇప్పుడు చూడండి జలాశయం బాగా నిండింది. దీని వెనక కుట్ర ఉంది అంటున్నాడు ఆయన.
మనం ఇలా బోనాలు అంటే చాలా ప్రతిష్ఠితమైన పండుగ. భాగ్యలక్ష్మి అమ్మవారు అంటే ఇంకా ఎంతో పవిత్రమైన మహిమగల అమ్మవారు. ఈ సమయంలో 9 సీట్లు డిపాజిట్, మూడవ స్థానానికి పోయి 7 సీట్లలో డిపాజిట్ పోయిన ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అడిగిన సమాధానానికి క్వశ్చన్కు నేను ఆన్సర్ చెప్పే అవసరం అంటావా?
అంటే మేడిగడ్డ
16 సీట్లల్లా పోయింది. ఇక వాళ్ళు కూడా పార్టీ మీద ఆశ వదులుకున్నారు. అలాంటి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే ఈ పండుగ రోజు వాతావరణం ఖరాబ్ అవుతుంది. అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడుతున్నా. 3 ఏళ్ల కింద ప్రాజెక్టు కట్టిండ్రు, 70 ఏళ్ళ కింద సాగర్ కడితే ఒక్క గీత పడలేదు, బాక్రానంగల్ కడితే ఒకటి గీత పడలేదు. ఇది అందరూ కూడా నిపుణుల కమిటీ నేషనల్ మన NDSA వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రు. మాకు రిపోర్ట్ క్యాబినెట్ మినిస్టర్లు అందరికీ కూడా మాకు సర్క్యులేట్ చేసినాం. ఇప్పుడు తాత్కాలికంగా రిపేర్ చేసినా ఈ ఫ్యూచర్లో ఈ 3 బ్యారేజ్లు కూడా ఉంటాయని గ్యారంటీ లేదని చెప్పి రిపోర్ట్ కాపీ KTR గారికి మధ్యాహ్నం ఇంటికి పోయిన తర్వాత కాపీ పంపిస్తా. అది దేశ విదేశాలకు ఇచ్చిన ఎక్స్పర్ట్ రిపోర్ట్. అది అన్ని తప్పులు చేసి ఇవాళ దేవుని దగ్గర మీ ప్రశ్న అడగడం తప్పు. ఆ తప్పు అయిపోయింది మాది, పొరపాటున కట్టినాం, కమిషన్ కోసం కట్టినామా దేనికోసం కట్టినామా, పొరపాటు అయిందని చెప్పి తెలంగాణ ప్రజలకు తప్పైందని చెప్పి ఆ 2 లక్షల కోట్లు ఇవాళ గోదావరిలో కలిపినట్టు అయింది. ఆ 2 లక్షల కోట్లు ఉంటే ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కడుతుంటే ప్రతి ఒక్కరికి ఉపాధి. ఆయన చెప్పిన నిన్న 3116 ఇస్తా అని చెప్పి నిరుద్యోగుల భూత మేము 3000 అన్నాం, 3116 అన్నాడు. 57 ఏళ్ళకే పెన్షన్ 4000 అన్నాడు. ఏమి ఇయ్యలే. ఇవాళ మేము చెప్పిన 6 పాయింట్లలో మీ కరెంట్ బిల్ వస్తుందా, మీకు జీరో బిల్ వస్తుందా, మీకు 1000 రూపాయలు వస్తుందా?
జీరో
మరి ఆ గట్టిగా చెప్పరాదు నువ్వు. మరి అమ్మవారి దగ్గర కరెక్ట్ అబద్ధాలు.
జీరో బిల్.
మరి హరీష్ రావు గారు ఆ పాయింట్ చెప్పారు, నెలకు 1000 రూపాయలు అంటే సంవత్సరానికి 12,000 మిగిలిచ్చినాం కదా. ఆ సిలిండర్ ఇప్పుడు 700 మీకు అకౌంట్లో వాపసు పడుతున్నాయి కదా, అందరికి వస్తున్నాయి కదా. 700 అంటే సంవత్సరానికి అదొక 10,000. బస్సులో ఫ్రీ, 70 కోట్ల మంది దిగిన బస్సులో. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, నవంబర్లో వాళ్ళు ఉన్నప్పుడే అది కూలిపోయింది. దానికి ఫస్ట్ రోజు పోలీస్ ఆఫీసర్తో కుట్ర అని చెప్పింది. కుట్ర ఇదేదో కుట్రలా కనబడుతుంది. కుట్ర పెట్టి బాంబులు పెడితే ఆ డ్యామ్ పైకి లేస్తుందా, కిందికి వంగుతుందా? కిందికి పోవాలి కదా, పైకి లేవాలి కదా, కిందికి పోయింది. ఫౌండేషన్ లేదు, నాలెడ్జ్ లేదు. ముఖ్యమంత్రి ఆయనే, చీఫ్ ఇంజనీర్ ఆయనే, చీఫ్ మినిస్టర్ ఆయనే, ఆయనకు ఎవరు సలహాలు లేరు. మనకేందంటే పాపం తగులుతుంది ఇవాళ దేవుని దగ్గర ఎక్కువ మాట్లాడితే వాళ్ళని తిడితే.